ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 4వ తేదీన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్స్ డే నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్య ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. కనీసం ఎక్రియేషన్ కానీ ఇంకోటి కానీ హెల్త్ కార్డులు కానీ రకరకాల సమస్యలను ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు కానీ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వమైనా వెంటనే స్పందించి జర్నలిస్టులకు సంబంధించి అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. లేకపోతే జర్నలిస్టులు రోడ్డెక్కి ఉద్యమాలు చేయవలసిన దుస్థితి వస్తుంది. కాబట్టి అనుభవం గల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ జర్నలిస్టుల సమస్యల్ని పరిష్కరించాలి. దానికోసం అందరూ కృషి చేయాలని కోరుతాం.
పద్మనాభం.
ఒక 4-5 పెద్ద పేపర్లు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు ఆఫీసర్. అంతకుముందు ఒక వెస్ట్ గోదావరికి 1200 అక్రిడిటేషన్స్ ఉండేవి. ఇవాళ దాంట్లో సగం కూడా లేదు, సగం కూడా కాదు, 1/4 కూడా లేదు.
మాకేమైనా టెక్నాలజీ పెరుగుతుందో
మీరు అన్నది కూడా వన్ ఆఫ్ the cause.
అవి ఉన్నాయి. మేము ఈ యూనియన్ పరంగా మేము ప్రోత్సహించం. అయ్యి వెంటనే మేము యాక్షన్ తీసుకుంటాం, సభ్యత్వం కూడా ఇవ్వండి యాక్షన్ తోటి.
కొన్ని సార్ కొన్ని అలా కాదు సార్, జేసీ గారు కొన్ని సర్కారు ఎలాగే మిస్యూజ్ చేస్తారో ఇది కూడా మిస్యూజ్ చేస్తాం వాస్తవమే కాదని బట్ ఏంటంటే ఎప్పటి నుంచో ఈ కాన్ ఎంప్లాయీ బతుకులు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళకి హెల్త్ కార్డు, మన హెల్త్ కార్డు ఉండేది సార్ మంజూరు చేసేవారు.
40, నేను 30 ఇయర్స్ అండి.
ఆ హెల్త్ కార్డు 25 years 20 years అందరూ సార్.
వీళ్ళు అందరూ కూడా 30 above ఉన్న వాళ్ళు ఉన్నారు నాకు కూడా ఎవరికి.
దాన్ని అంటే దాంట్లో చూసి ట్రాన్స్పరెంట్గా చేసి మంజూరు చేయాలని కోరుతున్నాను sir.
Okay sir, thank you.
Thank you sir.